విషయం ఏంటంటే, ఈ కేంద్రము రాష్ట్రము కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి స్కీముల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఏదో ఒక రకంగా ఈ సర్వీస్ మ్యాట్ సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆ సమస్యల పరిష్కారానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలి, కేంద్రం అంగీకరించాలి. ఇద్దరు పూనుకుంటే తప్ప ఇది పరిష్కారం అయ్యే విషయం కాదు. స్కీమ్ పోస్టులన్నింటిలో ఆ ఇబ్బంది ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యతను కూడా మనం మర్చిపోవటానికి వీల్లేదు. దాన్ని కూడా మనం చాలా సీరియస్గా గుర్తు చేయాలి. నేను మీకు నిర్దిష్టంగా చెప్పే విషయం ఏంటంటే, ఎందుకంటే మీరు నా నుంచి ఆశించేది కూడా అదే, మీరేం చేయగలరు చెప్పండి అని అడుగుతారు. నేను చేయకపోతే ఎందుకు పిలుస్తారు మీరు? నేను కూడా మైక్ పెట్టి వెళ్ళిపోతా. ఎవ్వరం కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరం కలిస్తే తప్ప ఏ సమస్యకైనా పరిష్కారం కాదు కాదు అనే విషయాన్ని మనం మర్చిపోయి ఒక్కలమే మనం ఇట్లే సమ్మె చేస్తూనే ఉంటాం, ప్రపంచం ఎల్లకాలం ఇట్లనే ఉంటుంది అని బాధపడితే సమస్యలు ఏవి కూడా పరిష్కారం కావు. దానికి ఒక ఓపికతో దాని ప్రయత్నం చేయవలసే ఉంటుంది. ఓపికతో ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరమే ఉంటుంది. చాలా స్పష్టంగా మనం చేయవలసింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాల్లో వెనుకంజ వేయటానికి వీల్లేదు. విస్పష్టమైనటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. వాళ్ళు ఈ బాధ్యతను విస్మరించకూడదు అని మనం స్పష్టం చేయవలసిన అవసరం కూడా ఉంది.
నేను ఏమంటానంటే సర్వీస్ రూల్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది వీటికి నాకు తెలిసినంత వరకు. కేంద్ర ప్రభుత్వం నిధులతో నడిచే పాఠశాలలైనా కళాశాలలైనా విశ్వవిద్యాలయాలైనా వారి విధాన నిర్ణయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. ఉదాహరణకి నేను ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నా ప్రొఫెసర్గా. ఉస్మానియా యూనివర్సిటీకి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, రెండు నిధులతో యూనివర్సిటీ నడుస్తుంది. కానీ మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది. ప్రొఫెసర్ను రిటైర్మెంట్ ఏజ్ కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు ఏళ్ళు అన్నది. అరవై ఐదు ఏళ్ళు కే ఒక ప్రొఫెసర్ రిటైర్డ్ కావాలంటే అరవై ఐదు ఏళ్ళు కేంద్ర ప్రభుత్వానికి. కానీ మేము అరవై ఏళ్ళకే రిటైర్డ్ అవుతాం ఇక్కడ. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూల్ అది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం డిఏలు పెంచితే ఎప్పటికప్పుడు డిఏ ఇచ్చేస్తుంటుంది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాకు నాలుగు డిఏలు ఇవ్వాల్సి ఉంది ఇంకా. అంటే కేంద్ర ప్రభుత్వము ఇచ్చేవండి రాష్ట్ర ప్రభుత్వాలు చేయవు. అందుకే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే విద్యారంగం ఉన్నది. యూనివర్సిటీలు, పాఠశాలలు, కళాశాలలు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. కస్తూరిబా పాఠశాలలో పనిచేసే టీచర్ల జీతాలైనా వాళ్ళ రూల్స్ అయినా రూపొందించేది రాష్ట్ర ప్రభుత్వమే. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలని కోరుకుంటున్నా. కోదండరాము గారు ఈ విషయంలో చొరవ చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పదిహేను రోజుల్లో ఇలా సమస్య పరిష్కారం చేయమని మీ తరఫున నేను కూడా ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా.